నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Jaganmohan Reddy గారు గతంలో ముఖ్యమంత్రి అవడానికి మెయిన్ కారణం ఏదైనా ఉందిరా అంటే, సాక్షి ఒక పది రూపాయలు యాక్షన్ చేస్తే మిగిలిన సోషల్ మీడియా ముప్పై రూపాయలు యాక్షన్ చేస్తూ వచ్చింది. సో ఏది ఏమైనా కూడా ఐప్యాక్ యొక్క నేతృత్వంలో నడిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సోషల్ మీడియాకి అవినాభావ సంబంధం ఉన్నది. ఆయన ముఖ్యమంత్రి కావడానికి మెయిన్ కారణం సోషల్ మీడియాని ఇప్పటికీ నమ్ముతూ ఉన్నాడు. ఇందులో భాగంగా ఆయన ఇప్పుడు ప్రతిపక్షం కాదు కదా, విపక్షంలో ఉన్నాడు. అయినను ఆయనకి ఏంది ఇప్పుడు సోషల్ మీడియా పైన ఉన్నటువంటి మక్కువ ఎక్కడ తగ్గలేదు. ఇంకొకసారి ముఖ్యమంత్రి అవ్వాలంటే సోషల్ మీడియానే మెయిన్ ఆయుధము ఆయన ఆయన నమ్ముతూ ఉన్నాడు. కాబట్టి అందుకోసం సోషల్ మీడియాలో ఎప్పుడు ఆయన ఉండే విధంగా చూసుకుంటూ ఉంటాడు. ఇందులో భాగంగా సరే ఇప్పుడు కూటమి ప్రభుత్వం పరిపాలన బాగానే చేస్తూ ఉన్నదని మనం చెప్పొచ్చు, జనరల్ పబ్లిక్ కూడా చెప్పొచ్చు కాక. కానీ ఇదే సాక్షి కావచ్చు, వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, వీళ్ళు బాగా చేయట్లేదు, లేకుంటే సూపర్ సిక్స్లు అందలేదు, అది ఇది చెప్తున్నారు కదా. చేతనైతే ఒక్కసారి మీరు బాగా ఈ ఒకటిన్నర సంవత్సరంలో ఒకసారి పరిశీలించి చూడండి, ఏ ఒక్క చోటైనా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క చోటైనా బహిరంగ సభ పెట్టినటువంటి దాఖలాలు ఉన్నాయా అంటే లేనే లేవు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పోతా ఉన్నా కూడా జనం రావడం అనేది కరువు అయిపోయింది. మరీ ముఖ్యంగా మనం మచ్చుకి అన్నం ఉడికిందో లేదో తెలియడానికి ఒక మెతుకు ఎలా అయితే చూడగలగచ్చో అదేవిధంగా ఆయన pulivendula పర్యటనలు చూసినా మనకు అర్థమవుతుంది. సో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఇంటా బయట అన్ని విషయాలు pulivendula ప్రజలకు తెలుసు కాబట్టి ఆయన పెద్దగా పట్టించుకోరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అదును దొరికినప్పుడల్లా ఆ మధ్య మనం చూసాం, సత్తెనపల్లికి పోయి రపరప అని చెప్పి కార్టైల్ కింద ఎవరో తలలు దొక్కిచ్చేసి, అలా కాకుండా ఇంకో చోటకు పోయి ఎవరు గంజాయి స్మగ్లర్ల కాడికి అక్కడికి పోయి జేజేలు పలికించుకోవడం, చిన్నపాటి అవకాశం ఉంటే చాలు అక్కడికి పోయి జేజేలు పలికించుకుంటూ ఉంటాడు. అది ఏంది, చిన్న ఊర్లు ఉంటాయి అవి, లేకుంటే మండల స్థాయి చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి. అలాంటి చోటలు పోయినప్పుడు ఇంకెలాగో బహిరంగ సభ అయితే ఈ జన సమీకరణలో భాగంగా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాలా, మందు బిర్యానీలు చెడ్డ మంచి రకరకాలుగా ఉంటుంది. సో చిన్న ఊర్లుగా ఆయన కన్నా టార్గెట్ చేసినప్పుడు ఆడ కేవలం మూడు వేలు నాలుగు వేల మంది ప్రజలు పడతారు మ్యాక్సిమం, ఎంత పెద్ద స్పేస్ వేసుకున్నా అక్కడ. ఆ ఇరుకు ఊర్లలో ఆటోమేటిక్గా ఒక ఏడు వేల మంది ఎనిమిది వేల మంది కానీ వస్తే లక్ష మంది కనిపిస్తున్నారు జనాలన్నీ, ఫోకస్ అనేది అవుతుంది. సో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిష్ణాతుడైనాడు ఈ వ్యవహారంలో. అసలు ఏం జరుగుతుంది మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. డబ్బు పట్టు జై కొట్టు అంట. ఈ మొత్తం వ్యవహారం అంతా ఆయన డబ్బులు పెట్టి నడిపిస్తున్నాడు. ముఖ్యంగా ఆయన కావచ్చు, ఆయనకి సంబంధించినటువంటి బి గ్రేడ్ నాయకులు కావచ్చు. ఆహ్వాన పత్రికకు ఇచ్చిన వారికి వైసీపీ నేత వింత షరతులు. ఒకటి జనరల్గా ఒక సామెత ఉంటుంది, నిజం నిప్పు లాంటిది అని. ఆయన్ని సార్ ఇదో మా ఊర్లో కర్మంతరం గిని, లేకుండా అంటే ఇదో మా బిడ్డ పెళ్లి గిని అని చెప్పి ఆయన కలిసేవాళ్ళు చాలామంది. పది మందిగా నా పిలిస్తే కనీసం మూడు నాలుగింటికి ఈ మధ్య అటెండ్ అవుతున్నాడు. ఇంతకుముందు మనం చెప్పినట్టు బింబిసారా సినిమాలో ఆయన ఒకానొక కాలంలో రాజుగా ఉన్నప్పుడు అంత అహంతో ఉండేవాడు. తర్వాత కాలంలో పూర్తిగా ఆడ రూపాయి కూడా చేతిలో డబ్బులు లేకుండా అసలు జనజీవనం ఏ విధంగా గడుపుతున్నారు డబ్బులు లేకుండా. ఈ క్రమాన ఎగ్జాంపుల్స్ కన్నా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే నైజంలోకి వచ్చినారు. ఆ ఇగో మొత్తం పోయి ఇప్పుడు ఆయన కళ్ళు నేల చూసే క్రమం అంటూ వచ్చింది. ఇందులో భాగంగా సీఎంగా ఉన్నప్పుడు ఎక్కడికి ఏ ఫంక్షన్స్కి పోనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఫంక్షన్స్కి పోవడానికి ఎక్కువ ఆయన అంతటికి ఆయన ప్రాధేయపడుతున్నాడు. అందులో భాగంగా ఆయన చెప్పేటువంటి కొన్ని కండిషన్లు అంటూ కూడా ఇక్కడ ఇచ్చినారు. అదేంటంటే జగన్కు జేజేలు కొట్టించాలని ఫస్ట్ కండిషను. ఎవరైతే పెళ్లికి ఆహ్వానిస్తారో జేజేలు అనేది కొట్టాలంటే ఆటోమేటిక్గా పెళ్లికి పిలిచినటువంటి ఆ పాప తండ్రో లేకుంటే ఆ బిడ్డ తండ్రో ఏం చేస్తారు, అన్నా నువ్వు రావాలని అది పెద్ద విషయమనా, ఒక పదివేల మందిని ఏర్పాటు చేస్తానని చెప్పి ఆయన అంటూ చెప్తాడు పెళ్లికి పిలిచే అతను. ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంత టోడు వస్తాడు కదా అని చెప్పి అదొక మురిపం, అపు అదొక అపురూపం కాబట్టి అదొక కండిషను. ఆ కండిషన్ అయితే నెరవేరుతుంది. ఇప్పుడు ఖర్చు తామే ఇస్తామని హామీ. వైసీపీ అధినేత కొత్త ట్రెండ్, ఎవరైతే పెళ్ళికైతే పిలుస్తారో వాళ్ళే ఖర్చు పెట్టుకోవాలంట జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేదానికి, ఆయనకి జేజేలు కొట్టడానికి. ఆడ పెళ్ళిళ్ళలో ఏ బిర్యానీలకి మందుకు తావు ఉండదు, దాన్ని కూడా దరిద్రం చేసే విధంగా ఆ బిర్యానీలు పెట్టియాలా, మందు పెట్టియాలా, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పి డప్పారు కొట్టియాలా. ఆ విధంగా ఆయన అంటూ ఒక ట్రెండ్కు నాంది పలికినాడు. రాజకీయ సభలకు డబ్బులు ఇచ్చి జనాన్ని పోగేసే వాళ్ళను చూసాము. పెయిడ్ సన్మానాలు చేయించుకొని పెయిడ్ ప్రేక్షకులను పిలిపించుకునే వాళ్ళ గురించి తెలుసు. ఇది మరీ వెరైటీ. జగన్ వస్తారు, ఆయన రాగానే సీఎం సీఎం జై జగన్ అని జేజేలు కొట్టాలి అని చెప్పి ఆయన పెట్టు పెడుతున్నటువంటి మెయిన్ కండిషను. ఫ్రీగా అక్కర్లేదు, ఈ డబ్బులు తీసుకొని జనాన్ని అరేంజ్ చేయండి అని చెప్పి కూడా అది ఒక హుకుం జారీ చేస్తున్నారు. వాళ్ళు పెళ్ళికి ఎవరైతే పిలుస్తారో వాళ్ళకి పది లక్షలు పెట్టుకుంటే మా వంతు మేము కూడా మూడు లక్షలు ఇస్తాము, ఇదో జగన్ అని ఇచ్చాడు అనుకోండి, జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రచారం మెయిన్ అని చెప్పేది పెడుతున్నటువంటి ఆ రెండు కండిషన్లో మెయిన్. ఇటీవల జగన్ పెళ్లి రిసెప్షన్లో పరామర్శలకు బాగానే వెళ్తున్నారు. పెళ్లి ఆహ్వానం అందగానే రిసెప్షన్ మాత్రం జగన్ వచ్చేందుకు అనుకూలమైన ప్రదేశంలో పెట్టండి అని వైసీపీ నేతలు సూచిస్తున్నారు. ఇందులోనూ రాజకీయం దాగుంది. జగన్ రాజకీయ గ్రాఫ్ అంతకంతకు పడిపోతుంది, అదైతే మనకు తెలిసినటువంటి విషయమే. జగన్ వద్దకు వెళ్ళడానికి సమస్యలు అక్కడ వినిపించడానికి గట్టి నినాదాలు వైసీపీకి లేని పరిస్థితి. సో మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం, చేతనైతే ఏదైనా సరే ఒక ఒక స్కీమ్ పైన మాట్లాడాలా, లేకుంటే సిద్ధాంతాలపైన మాట్లాడాలా, ఈ ప్రభుత్వం పలానా అప్పులు చేస్తుందని మాట్లాడాలా, ఇదంతా ఉండదు. ఏడన్నా ఎవరైనా చచ్చిపోతే పరుగులు తీసి అదో కూటమి ప్రభుత్వం చచ్చిపోయిందని చెప్పి ఆడ చెప్పడము, అది మళ్ళీ బూమ్ రాంగ్ అయ్యి ఎవరు చేసినారో అది బయటపడటము. కానీ గుమ్మడికాయల దొంగ ఎవరురా అంటే భుజాలు తడుముకున్నట్టు మొత్తం ఈయనకు సంబంధం లేనటువంటి విషయాలు కూడా అసలు జనరల్ యాడనో ఎవరో చచ్చిపోతే ఈయన ఏదో tdp వాళ్ళు Janasena వాళ్ళు చంపేసినట్టు ఈయన కావాలని దాన్ని వాళ్ళ పైన తోసేయడానికి చేసేటువంటి ప్రయత్నం తప్ప అందులో అసలు చిత్తశుద్ధే లేదు. జనం వద్దకు వెళ్ళడానికి సమస్యలు అక్కడ వినిపించడానికి గట్టి నినాదాలు వైసీపీకి లేని పరిస్థితి. దీంతో పెళ్ళిళ్ళు పేరంటాలకు వెళ్ళి అక్కడ అక్కడ హడావిడి చేయాలనేదే వైసీపీ నేతల ఉద్దేశం. ఓ మోస్తరు నేతలు, వ్యక్తులు ఎవరు పెళ్లి ఆహ్వాన పత్రిక ఇచ్చినా వస్తాను అంటూ ముందే జగన్ చెప్పేస్తున్నారు. పిఏను పిలిచి డైరీలో వివరాలు రాసుకోవాలని చెప్తున్నారు. సో ఆయన తాడేపల్లిలో ఉంటాడా లేకుంటే బెంగళూరు యలహంక ప్యాలెస్లో ఉంటాడా, ఏదేమైనా కూడా బెంగళూరు యలహంక ప్యాలెస్కి అయినా దూరం ఉందా కానీ ఈ ఫంక్షన్కి అయితే ఖచ్చితంగా పోవాలా. ఎక్కడ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు ఏడైనా సరే ప్రజల్లో చర్చిల్లో ఉండడానికి వీలంటే వీల్లేదు. ఎక్కడ పట్టినా ఒకే నామస్మరణ ఉండాలా, అందరి నోట ఒకే మాట జగన్ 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 అని నేను వినాలా అనే ఫీలింగ్తో జగన్మోహన్ రెడ్డి ఆ బీ గ్రేడ్ నాయకులకు కూడా ఆయన చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత జగన్ మనుషులు రంగంలో దిగి ఆహ్వానితుల ముందు తమ ఎజెండా పెడతారు. జగన్ వచ్చే సమయానికి ఎంతమంది ప్రాంగణంలో ఉండాలి, శుభకార్యం జరిగే హాలు వేదిక వద్ద ఎందుకు ఉండాలి, ఇందులో మహిళలు యువకుల సంఖ్య ఏ స్థాయిలో ఉండాలో వివరిస్తారు. బయట రాష్ట్రంలో ఈ కార్యక్రమం పెట్టుకోడు, ఎందుకంటే అక్కడికి వెళ్ళి జేజేలు కొట్టించుకుంటే రాజకీయ ఉపయోగం ఉండదు కదా అని చెప్పి. సో ప్లాన్డ్గా బయట ఏ కార్యక్రమాలకి పిలిచేవాళ్ళు లేరు. ఒకవేళ పిలిచినా కూడా ఆడ పిలిచిన సభకైతే ఆడైతే ఇంగ్లీష్లో మాట్లాడాల్సి వస్తుంది. ఈవెన్ nara lokesh గారు మొన్నటికి మొన్న ఆడ చెన్నైకి పోయినారు కదా తమిళనాడుకి, అందులో భాగంగా అక్కడ మెయిన్ ఏదైతే భారతదేశం లెక్కల మెయిన్ ఇంటర్వ్యూ ఛానల్ ఉంటుందో వాళ్ళకి ఇంటర్వ్యూలో భాగంగా ఇంగ్లీష్లోనే మాట్లాడాల్సి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా అటువంటి రిస్క్ చేసే యొక్క శక్తి ఆయన కాడ లేదు, చేయబోడు కూడా. కాబట్టి ఎంతసేపు గల్లీలో ఉండేటువంటి ఏ పెళ్ళిళ్ళు సభలకు కావచ్చు, కర్మంతరాలకు కావచ్చు, లేకుంటే చిన్నపాటి వాళ్ళు కొట్టుకొని చచ్చిపోతే మొత్తం tdp చేసేసింది, ఈ ప్రభుత్వం చేసిందని చెప్పి ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా దూరే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. ఇందులో భాగంగా బి గ్రేడ్ నాయకుల దగ్గర డబ్బులు ఇష్టానుసారం ఖర్చు పెట్టిస్తున్నారు. అందుకని పెళ్లి ఎక్కడ చేసుకున్నా రిసెప్షన్ మాత్రం రాష్ట్రంలో నిర్వహించాలి. రిసెప్షన్ తీరుతెన్నులపైన జగన్ మనుషులే డైరెక్షన్ ఇస్తారట. ఇదంతా ఓకే అయితే అస్సలు విషయంలోకి వస్తారు. సీఎం సీఎం జగన్ జగన్ అంటూ జేజేలు కొట్టేందుకు మనుషులను ఏర్పాటు చేయడం తప్పనిసరి. అందుకు అయ్యే ఖర్చు కూడా చెల్లిస్తున్నారు. అంతే, ఫంక్షన్ హాల్లో ఇలా జగన్ అడుగు పెట్టడం ఆలస్యం, జై జగన్ సీఎం సీఎం అంటూ నినాదాలు హోరెత్తడం. దీన్ని బట్టి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం సీఎం అనే ఏదైతే ఈ యొక్క చిన్నపాటి యాభ ఉండదో ఈ ఇంకా మూడున్నర సంవత్సరం తప్ప తర్వాత సీఎం సీఎం అనిపించుకోవడానికి కూడా ఆయనకే బోర్ కొట్టేస్తుంది. వాస్తవంగా స్వతహాగా చిన్నపాటి ఇగో వ్యక్తి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏదో ఈ దూరపు కొండలకు నునుపు అన్నట్టు ఎండమావి అయినట్టు ఆ సీఎం అనేది మనకు దగ్గరగానే ఉండాలి కదా అనే ఫీలింగ్లో ఆయన ఇప్పటికీ బతుకుతున్నాడు. నెక్స్ట్ ఈ మూడున్నర సంవత్సరం దాటిన తర్వాత ఆయనకు జ్ఞానం బోధపడుతుందని నేనైతే ఖచ్చితంగా కోరుకుంటున్నాను. ఈ అరేంజ్డ్ హడావిడిని రోత మీడియా ఓ రేంజ్లో కవర్ చేస్తుంది. ఇతర అనుకూల ఛానళ్ళు, నచ్చిన సోషల్ మీడియా ఆ రోజంతా ఉదరగొడుతున్నాయి. ఇది overall plan. So Jaganmohan Reddy గారు ఎక్కడికి పోయినా కూడా మనుషులు రావడం లేదు కాబట్టి ఒక బేసిక్ లాజిక్ ఏంటంటే, నేను ఆల్రెడీ చెప్పినట్టు ఒక బహిరంగ సభ పెట్టే శక్తి సామర్థ్యం జగన్మోహన్ రెడ్డి గారు కాడ ఏ కోశానా లేదు. ఆడగనా పెడితే బిర్యానీలు మందులు ఇవ్వాలా, వచ్చిన వాళ్ళు కూడా వెనకపోతా ఉండేటువంటి పరిస్థితి. ఆయన సీఎంగా ఉన్నప్పుడే వెనక పారిపోతూ ఉన్నారంట. ఇంక దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు ఆకలితో ఉన్నాడు. ఎక్కడ రాష్ట్రంలో ఏ చిన్నపాటి అవాంఛనీయ సంఘటన జరిగినా కూడా first alert message Jaganmohan Reddy వద్దకే వెళ్తుంది. ఇది ఓవరాల్ విషయం. మరో విషయంతో మరోసారి మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.